శాంతినగర్లోని ప్రగతి నగర్ కాలనీ వాసులం మేమందరము. నా పేరు మాధవి. ఇప్పుడు విఠల్ నాయక్ అనే వ్యక్తి నాలుగు వందల ముప్పై తొమ్మిది సర్వే నెంబర్లో భూ కబ్జాలు చేస్తున్నాడు. దానికి ఆయన ఎన్ఓసి రెండు ఎకరాల ఎన్ఓసి ఉంది, ఎన్ఓసి పట్టా ఎన్ఓసి ఉంది. దాన్ని పోను మిగతా భూమి కూడా కబ్జాలు చేస్తూ మిగతా వాళ్ళకి అమ్ముకుంటూ అక్రమంగా కట్టడాలు జరుపుకుంటూ చేస్తున్నాడు. మేము కాలనీ వాసులు అందరము వెళ్ళి ఆయన మీదకి ఇది కట్టడం తప్పు అని చెప్పినా కూడా తను రాళ్లతో కొట్టుకుంటూ మా మీదకి మా మీదకి తిట్టుకుంటూ రాళ్లతో కొట్టుకుంటూ మమ్మల్ని అది చేస్తున్నాడు అన్నట్టు, మా మీదకి ఫైర్ చేస్తున్నాడు అన్నట్టు తను. ఇంకోటి ఏంటంటే మేము ఇప్పటికీ ఫోర్ ఇయర్స్ నుండి తిరుగుతూనే ఉన్నాము. కలెక్టరేట్ చుట్టూ, ఎంఆర్ఓ చుట్టూ, గ్రామ పంచాయతీలో కూడా ప్రతి దగ్గరికి మాకు అధికారుల ప్రతి ఒక్కరి దగ్గరికి తిరుగుతూనే ఉన్నాము.
ప్రతి అధికారికి ఫిర్యాదు.
ప్రతి అధికారికి ఫిర్యాదు చేస్తూనే ఉన్నాము. కాకపోతే ఏంటంటే ఎవరైనా వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు, అంతేగాని మాకు మాత్రం న్యాయం అనేది జరగడం లేదు. ఆ కట్టడాలు ఆపడం లేదు, ఏది జరగడం లేదు, అది అంతా అట్లనే ఉంటుంది. ఇప్పటి కలెక్టర్ దగ్గరికి త్రీ టైమ్స్ మేము రావడము.
అంతకుముందు ప్రభుత్వం డెవలప్మెంట్
డిప్యూటీ డిప్యూటీ కలెక్టర్ కూడా వచ్చారు మొన్న, చూశారు, జస్ట్ సర్వే ఇది మార్క్ అని మార్క్ పెట్టి వెళ్ళారు, అంతేగాని లోపల జరుగుతున్న కట్టడాలు మాత్రం ఎవరు ఆపట్లేదు. ఆల్రెడీ మేము వీడియోలు కూడా తీస్తున్నాము, పేపర్ కూడా ఇస్తున్నాము, అన్ని చేస్తున్నాము. కాకపోతే అదేంటంటే నామకే వాస్తు, పైకి వస్తున్నారు, చూస్తున్నారు, ఏది మాత్రం జరగట్లేదు. ఇప్పుడు సిపి దగ్గర కూడా వెళ్తామని అనుకుంటున్నాం మేము. కాకపోతే మాకు న్యాయం జరగాలి. అదేంటంటే మాకు ఇందిరమ్మ ఇళ్లకు డెవలప్మెంట్ ఏరియా కోసము అప్పుడు గవర్నమెంట్ ఇచ్చిండ్రు, దానికోసం కేటాయించిన ల్యాండ్ను ఇప్పుడు అక్రమంగా అమ్మేస్తున్నారు అన్నట్టు. అది దానికోసం మాకు న్యాయం జరగాలని మేము కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉంటున్నాం. ఇక అది మాత్రం మాకు ఇంది లేదండి, మాది లేదు.
అంటే ఇన్- ఇన్- ఇందులో మీ భూమి గిట్ల ఉన్నదా? ఏ అమ్మకాలలో మీ భూమి ఉన్నదా?
మొత్తం ప్రభుత్వ భూమి.
ప్రభుత్వ భూమిని అమ్ముతున్నారు,
మొత్తం ప్రభుత్వ భూమి అమ్మకాలకు జరుగుతుంది.
ఒక ఇక్కడనేగా చింతకుంట సగం అమ్ముకున్నారు అట్లా నాలుగు వందల ముప్పై.
ప్రభుత్వ భూమిని అమ్ముతున్నారు ఓన్లీ.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలము చింతకుంట గ్రామంలో సర్వే నంబర్ నాలుగు వందల ముప్పై తొమ్మిదిలో ప్రగతి నగర్ నందు ప్రభుత్వ భూమిని ఇష్టానుసారంగా కబ్జా చేస్తున్నారు. కొంతమంది అక్స అక్రమ రిజిస్ట్రేషన్లు చేసిండ్రు, కొంతమంది అక్రమంగా ఇళ్ల నిర్మాణాలు చేపట్టిండ్రు. వాళ్ళు పాత ఇల్లు ఉంటే పాత ఇల్లు కూల్చేసి ఆ ఇంటి నంబర్ ఇంటి నంబర్ మీద వేసి అక్రమంగా ఇంటి పన్నులు కట్టి ఇండ్లు కట్టుకున్నారు. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని గత నెల రెండు నెలల నుండి ఫిర్యాదు చేస్తున్నాం. అంతకుముందు ఐదు సంవత్సరాల నుండి మేము ఫిర్యాదులు చేసినా ఎవరు పట్టించుకోలేదు. మళ్ళీ నెల రోజుల నుండి తిరుగుతున్నాము, ఎవరు ఇప్పటిదాకా రాలేదు, పట్టించుకున్న నాదు లేదు. మేడంకి ఇస్తే వస్తారు పోతారు అని చెప్పారు. నిన్న మంత్రి గారిని, గౌరవనీయులైన మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారిని కలవడం జరిగింది. అతను మీరు వెళ్ళి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయండి, నేను అది డిస్మెంటల్ చేపిస్తాను, ఏవైతే అక్రమ రిజిస్ట్రేషన్లు ఉన్నాయో అవి రద్దు చేసిస్తా అని చెప్పారు. అదేవిధంగా ఈరోజు మేము సిపి గారికి కూడా ఫిర్యాదు చేయదలుచుకున్నాము. దయచేసి ఈ చింతకుంటలోని సర్వే నంబర్ నాలుగు వందల ముప్పై తొమ్మిదిలో జటోత్ విఠల్ నాయక్ అనే వ్యక్తి అక్రమంగా ఇతర పేర్లపై రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఎలాగా అంటే ఎక్స్ సర్వీస్ మెన్ ఉన్న భూమి ఉండే రెండు ఎకరాలు, ఆ భూమి పట్టా ఆ నకలు చూపించి ప్రభుత్వ భూమిని కబ్జా చేసి దాని మీద రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. కాబట్టి వారి మీద చర్య తీసుకోవాలని ఈరోజు తెలియడం జరిగింది.